Hi, hello, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు నేను పెసరట్టు ఉప్మా చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. సో పెసలు రాత్రి నానబెట్టాను. పెసలని శనగపప్పు అండ్ మినపప్పు, రైస్ ఏది యాడ్ చేయలేదు. రైస్ కానీ మిల్లెట్స్ కానీ వేయలేదు నేను. సో మిక్సీలో వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసి, రైస్లో నేను రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఏది యాడ్ చేయలేదు. Only dal, only moong dal and chana dal and కొంచెం మినపప్పు, కొంచెం సాల్ట్ వేసి, కొద్ది వాటర్ వేసి బాగా కలుపుకొని ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్లో ఆయిల్ ఏమీ వేయలేదు. సో పెసరట్టు అలా అలా అట్టు కింద దోశ కింద వేసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం పలసగా వేసేసిన మళ్ళా కొంచెం బాగా రాలేదు. సో అంటే బియ్యం కానీ మిల్లెట్స్ కానీ ఏది యాడ్ చేయలేదు కదా, ఓన్లీ దాల్. సో నేను ఉప్మా వండాను. ఉప్మా పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఉప్మా నేను పలసగా చేస్తాను, ఎందుకంటే నాకు పలసగా అంటే ఇష్టం. మీకు బాగా కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలనుకుంటే మీరు అలా చేసుకోండి. సో నాకు నేను ఇలా కావాలని ఇలా చేశాను. సో మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకుని వేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. సో చట్నీతో తినండి. చట్నీ ఉప్మా చేస్తున్నాను నేను. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, ఆనియన్, కొంచెం అల్లం. కొంచెం బాగా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. మీకు పొడి పొడిలాడుతూ ఉండాలంటే సో మీరు తక్కువ వేసుకోండి. సో నేను ఓన్లీ హాఫ్ కప్ చేశాను. ముందుగా నేను రవ్వని ఫ్రై చేసి పెట్టుకున్నాను. అది మీకు చూపించలేదు, లాంగ్ అయిపోతుంది వీడియో అనేసి. సో బాగా కలుపుకొని సరే పలసగా ఉంది. నాకు ఇలా ఉంటే ఇష్టం.